జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలో నిర్వహించిన వైజాగ్ ఫార్మా ల్యాబ్ ఎక్స్పోను పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రారంభించారు. ఫార్మా పరిశ్రమల్లో కొత్త టెక్నాలజీల వినియోగంతో ప్రమాదాలు నివారించవచ్చని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని, స్థానిక యువతకు శిక్షణ కల్పించడం అవసరమని ఆయన తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో Lawrence pharma company vice president Narasimharao, Jawaharlal Nehru pharma కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సూర్యప్రకాష్, ప్రధాన కార్యదర్శి జెట్టి సుబ్బారావు పాల్గొన్నారు.
బ్రహ్మోరాయద్భవ ధాన్యం ధనం వసుపుత్రలాభం శతసంహోకేతుస్తావేతగ్రే వాహిం దేవ.
జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలో ఒక ఫార్మా ఎగ్జిబిషన్ నిన్న, ఈరోజు, రేపు మూడు రోజులు నిర్వర్తిస్తున్న నిర్వాహకులకి అభినందనలు తెలియజేస్తూ, మరి ఇలాంటి ఎగ్జిబిషన్స్ మెట్రోపాలిటన్ సిటీస్లోనే జరుగుతాయని విన్నాను.
టోపీ పడిపోతుంది. శివాజీ టోపీ.
మరి అలాంటిది మా ప్రాంతంలో ఇంత భారీగా, ఇంత పెద్ద ఎత్తున ఒక అవగాహనతో ఎంప్లాయీస్ కానీ స్టూడెంట్స్ కానీ నేర్చుకునే విధంగా నూట అరవై స్టాల్స్ ఎగ్జిబిటర్స్తో పెద్ద ఎత్తున నిర్వర్తిస్తున్న ఈ ఎగ్జిబిషన్కి ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా వాటిని సరిచేస్తాం. దాంతోపాటు ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద కానీ, పొల్యూషన్ మీద కానీ, ఈ ప్రాంత రోడ్ల మీద కానీ అన్నిటి మీద కూడా చర్చ చేద్దాం. చేస్తూ ఇంత చక్కటి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసిన మా ఫార్మా.